యెహోవా నీతిమంతుని ఆకలిగొననీయడు. నా ప్రియ దేవుని బిడ్డ, ఈరోజు నువ్వు ఏ విషయంలో ఆకలి కొంటున్నావో అది శరీర సంబంధమైన ఆకలి కాకపోయి ఉండొచ్చు. నా ప్రియ దేవుని బిడ్డ, హన్న తన జీవితంలో గర్భఫలం లేక ఒక ఆకలి కొని ఉంది, పిల్లలు లేని ఆకలి కలిగి ఉంది. నా ప్రియ దేవుని బిడ్డ, ఆ టైంలో దేవుని దగ్గరికి వెళ్ళినప్పుడు, దేవునికి తన మనవిని చెప్పుకున్నప్పుడు దేవుడు ఏ రీతిగా అయితే తన ఆకలిని తీర్చాడో, ఈరోజు నీ జీవితంలో కూడా ఏ ఆకలి నువ్వు కొంటున్నావు, ఏ ఆకలి గుండా నువ్వు వెళ్తున్నావు, నీ జీవితంలో అది ఎలాంటిదైనా కానీ, అది ఎంత కష్టతరమైనదైనా కానీ, ఈ లోకంలో ఎవరు దాన్ని కాదన్నా కానీ, నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు దాన్ని అవును అంటే ఈ లోకంలో ఎవరు దాన్ని కాదు అనలేరు. నా ప్రియ దేవుని బిడ్డ, కనుక నీ పరిస్థితి ఏదైనా, నీ స్థితి ఏదైనా, అది ఉద్యోగంలో వచ్చు, వ్యాపారంలో వచ్చు, నీ కుటుంబంలో వచ్చు, అందరూ నెగిటివ్గా చెప్తున్నారేమో, అందరూ వ్యతిరేకంగా ఉన్నారేమో, అందరూ అది అవ్వదు అంటున్నారేమో నా ప్రియ దేవుని బిడ్డ, కానీ దేవుడి మీద ఆధారపడు. ఆకలి ఉన్న నీ ఆకలి దేవునికి అప్పగించు, దేవుని సహాయాన్ని అడుగు. దేవా, ఇందులో నేను ప్రయత్నం చేస్తున్నానయ్యా, నాకు సహాయం చేయండి. ఇందులో నేను ముందుకెళ్తున్నానయ్యా, నా ప్రయత్నాల్లో మీరు తోడుండి. నా ఉద్యోగంలో, నా వ్యాపారంలో, నా గర్భఫలంలో, ప్రతి విషయంలోనూ మీరు తోడై ఉండండి దేవుణ్ణి అడిగినట్లయితే దేవుడు ఖచ్చితంగా నీకు తోడై ఉంటాడు. నా ప్రియ దేవుని బిడ్డ, దేవుడు నువ్వు కలిగి ఉన్న ప్రతి ఒక్క ఆకలిని తీర్చి దేవుడి చిత్తానుసారంగా నిన్ను ముందుకు నడిపిస్తాడు. ఆమేన్.